అది ఒక శివరాత్రి రోజు. అమ్మవారి గుడిలో సాయంత్రం పూజలు ముగిశాయి. ఆసనంపై ఉన్న శ్రీ భగవాన్ పాదాల వద్ద భక్తులు ఆయన చుట్టూ కూర్చొని భోజనం చేశారు. రాత్రి 8 గంటలకు ఒక సాధువు లేచి నిలబడి భగవాన్ కి నమస్కరించి ముకుళిత హస్తాలతో ఇలా ప్రార్థించాడు: ఈ రోజు శివరాత్రి. శ్రీ భగవాన్ మాకు దక్షిణామూర్తి స్తోత్రం యొక్క అర్థాన్ని వివరించి మమ్ము ఆశీర్వదించండి. అప్పుడు భగవాన్ సాధువుని కూర్చోమన్నారు. అలాగే మిగిలిన భక్తులు కూడా కూర్చున్నారు. అందరూ ఆసక్తిగా శ్రీ భగవాన్ వైపు చూశారు మరియు శ్రీ భగవాన్ వారి వైపు చూశారు. శ్రీ భగవాన్ తన సాధారణ భంగిమలో ప్రశాంతంగా కూర్చున్నారు. మాటలు లేవు, కదలిక లేదు, అంతా నిశ్చలమే. భగవాన్ నిశ్చలంగా కూర్చున్నారు మరియు అందరూ నిశ్చలంగా కూర్చున్నారు, వేచి ఉన్నారు. గడియారం 9, 10, 11, 12, 1, 2 మరియు 3 కొట్టుకుంటూనే ఉంది. శ్రీ భగవాన్ కూర్చున్నారు మరియు వారు కూర్చున్నారు. నిశ్చలత, ప్రశాంతత, చలనం లేనితనం, శరీరం లేదు, స్థలం లేదు, సమయం గురించి స్పృహ కూడా లేదు. అలా 8 గంటలు ప్రశాంతంగా, నిశ్శబ్దంలో, యథాతథంగా గడిచిపోయాయి. భగవాన్ శ్రీ రమణ దక్షిణామూర్తి ద్వారా మౌన ప్రసంగం ద్వారా దైవిక వాస్తవికత బోధించబడింది. తెల్లవారుజామున 4 గంటల సమయంలో శ్రీ భగవాన్ నిశ్శబ్దంగా ఇలా అన్నారు: మరి ఇప్పుడు మీకు దక్షిణామూర్తి స్తోత్రం యొక్క సారాంశం అర్థమైందా? అప్పుడు భక్తులందరూ నిలుచుని పరమానందంలో గురుదేవుని పవిత్ర స్వరూపానికి నమస్కరించి, అర్థమైంది అని చెప్పారు. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.